నమస్కారం. మీ లైఫ్ స్టైల్ ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. మనం నిన్నటి వీడియోలో శ్రావణ మాసం ఎలా జరుపుకోవాలో తెలుసుకున్నాం. ఈరోజు మనం ఈ వీడియోలో వరలక్ష్మి వ్రతంలో కలశాన్ని ఎప్పుడు తీయాలి, కలశంలోని నీరు, కొబ్బరికాయ, రవిక, బియ్యం ఇవన్నింటినీ ఏం చేయాలి, వ్రత కలశాన్ని ఎప్పుడు కదపాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. పూజ అయిన తర్వాత వ్రత కలశాన్ని ఎప్పుడు కదపాలి, కదిపే ముందు ఏం చేయాలి అంటే అసలు ఆ కలశంలోని కొబ్బరికాయని ఏం చేయాలి అనే విషయాల గురించి తెలియవు. పూజా విధానం గురించి అందరికీ తెలుసు. కానీ పూజ అయిన తర్వాత వ్రత కలశాన్ని ఎప్పుడు కదపాలి, కదిపే ముందు ఏం చేయాలి, అసలు కలశంలోని కొబ్బరికాయను ఏం చేయాలి అనే విషయాల గురించి తెలియవు. ఇక తెలియక చాలామంది చాలా పొరపాట్లు చేస్తూ ఉంటారు. శుక్రవార వ్రతాన్ని ఆచరిస్తారు కదా, సాయంత్రం పూట దీపారాధన చేసి దీపాలు కొండెక్కిన తర్వాత పీటను కదుపుతారు. ఇలా చేయడం చాలా తప్పు. ఎప్పుడు కూడా అలా చేయకూడదు. ఎప్పుడు కూడా వ్రత కలశాన్ని శుక్రవారం కదపకూడదు. మరికొంతమంది 3 రోజుల నుంచి అంటే శుక్రవారం, శనివారం, ఆదివారం రోజు ఉదయాన్నే పూజ చేసుకొని ఆ ఉదయం రోజు తీస్తారు. ఇది కూడా సరైన పద్ధతి కాదు. అసలు ఈ కలశాన్ని ఎప్పుడు తీయాలి, ఎలా తీయాలి అనే విషయాల గురించి తెలుసుకుందాం. శుక్రవారం వ్రతాన్ని ఆచరించిన తర్వాత సాయంత్రం పూట కూడా దీపారాధన చేయాలి. ఉదయం పూజ ఆలస్యం అయితే గనక చాలామంది సాయంత్రం తాంబూలం ఇద్దాం అనుకుంటారు. అలా అనుకున్నప్పుడు చీకటి పడక ముందే తాంబూలాన్ని ఇవ్వాలి. కానీ ఆ రోజు పరిస్థితుల్లో కలశాన్ని కదపకూడదు. తర్వాత రోజు అంటే శనివారం రోజు ఉదయాన్నే లక్ష్మీదేవి వద్ద ఉన్న నిన్నటి పువ్వులను తీసి శుభ్రపరిచి శుభ్రమైన దీపపు కుందులతో నేతితో కానీ నూనెతో కానీ దీపారాధన చేసి ఉప్పు లేని పెరుగు అన్నాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. షోడశోపచారంగా అమ్మవారికి అష్టోత్తరాలతో కానీ ఏదైనా మంత్రాలతో కానీ పూజించి అమ్మవారికి హారతి ఇవ్వాలి. కొంత సమయం అయ్యాక అంటే దీపాలు కొండెక్కిన తర్వాత ముందుగా పసుపుతో చేసిన గణపతిని కదపాలి. తర్వాత మీరు పెట్టిన ఆసనాన్ని అంటే పీఠ కలశాన్ని కూడా కదపాలి. పసుపు గణపతిని చాలామంది తులసి కోటలో ఉంచి నీరు పోసి కరిగిస్తారు. కానీ ఇలా అసలు చేయకూడదు. ఎప్పుడు కూడా పసుపు గణపతిని తులసి మొక్కలో ఉంచకూడదు. అయితే పసుపు గణపతిని ఏం చేయాలి అంటే పసుపు గణపతిని శుభ్రమైన పాత్రలో నీటితో ఉంచి నిమజ్జనం చేసి తులసి చెట్టుకు కాకుండా మిగిలిన ఏదో ఒక చెట్టు మొదట్లో పోయాలి. అంతేకాని పొరపాటున కూడా పాదాలకు రాసుకోకూడదు. లక్ష్మీ స్వరూపంగా భావించిన కలశాన్ని ఏం చేయాలి అని అంటే కలశం పైన రవికను కుట్టుకోవచ్చు లేదా ఎక్కడన్నా భద్రపరచుకోవచ్చు. కలశం పైన పెట్టిన కొబ్బరికాయను ఇంటిలోనే కొట్టి ఏదైనా తీపి పదార్థాన్ని చేసుకోవాలి. కొబ్బరి ఉండలో లేదా కొబ్బరి పాయసమునో చేసుకోవాలి. నచ్చిన తీపి పదార్థాన్ని మాత్రమే చేసుకోవాలి, అంతే తప్ప పచ్చడి చేసుకోకూడదు.
చెంబులో ఉన్న నాణాన్ని దేవుని మందిరంలో కానీ బీరువాలో కానీ భద్రపరచుకోవాలి. కలశంలోని నీటిని ఇంట్లో వారి తలపైన చల్లి ఇంట్లో అంతా కూడా చల్లుకోవాలి. మిగిలి ఉన్న నీటిని చెట్టు మొదట్లో పొయ్యాలి. కలశం కింద పోసిన బియ్యంను కూడా ఏదైనా తీపి వంటకం చేసుకోవాలి. ఇంట్లో వారందరూ తినాలి. పొంగలి, పరమాన్నం వంటివి చేసుకోవాలి. అంతేకాని కొబ్బరికాయను ఇంటికి కట్టడం వంటివి చేయకూడదు. ఇక మీరు వరలక్ష్మీదేవి వ్రతంలో కట్టుకున్న తోరణాన్ని మంగళవారం, శుక్రవారం కాకుండా మిగిలిన ఏదో ఒక రోజు తీసి పచ్చని చెట్లపైన వెయ్యాలి. అమ్మవారి పూజకు వాడిన పువ్వులు, పత్రి, మామిడి కొమ్మలు, చేతికి కట్టుకున్న తోరం ఎక్కడ పడితే అక్కడ వెయ్యకూడదు. ఎవరు తొక్కని చోట వెయ్యాలి. పచ్చని చెట్టు మొదట్లో వెయ్యాలి. వరలక్ష్మి వ్రత కలశాన్ని ఎప్పుడు కదపాలి, వాటిని ఏం చేయాలో తెలుసుకున్నాం కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.